ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన ప్రతి నెల రాశి ఫలితాల్లో మనం ఈ 15 రోజులుగా ఉండే ఫలితాలు చెప్పుకుంటూ ఉంటున్నాం. అలాగే ఈ సంవత్సరం గోచారంలో ప్రధానంగా గురుడు, శని, రాహు, కేతు 4 గ్రహాలు రాశులు మారుతున్నాయి. ఆయా సందర్భాల్లో వాటికి సంబంధించి వీడియోలు చేసి అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ సంవత్సరం జనరల్గా ఒక ఏరియా వ్యూలో ఈ సంవత్సరం ఏ రకంగా ఉండబోతోంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకు సింపుల్గా చూసుకుందాం మనం. మీ పర్సనల్, ప్రొఫెషనల్, ఫైనాన్షియల్ ఈ మూడు ఎలా ఉంటాయి చూద్దాం. ఈ సంవత్సరం మీకు ఎలాగుంటుంది? Knight of Swords, Ace of Wands, Hierophant. అతి ఉత్తమమైనటువంటి సంవత్సరం, అతి ఉత్తమమైన సంవత్సరం మీకు ఈ సంవత్సరం. మీ పర్సనల్ లైఫ్లో Knight of Swords. Personal life అంటే మీరు, కుటుంబము, పిల్లలు, ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. దూరమైన వాళ్ళు మళ్ళీ కలుస్తారు. వైవాహిక జీవితంలో కానీ కుటుంబ జీవితంలో కానీ ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ తీరతాయి. మీరైతే లైఫ్లో మీకు ఇంతకుముందు ప్రారంభం చేసి కొంత మూమెంట్ చేసి మీరు వదిలేశారో ఆ పని మీకు తెలియకుండా రీస్టార్ట్ అవుతుంది. లైఫ్లో రీస్టార్ట్ ఉంటుంది. కొన్నాళ్ళ నుంచి స్తబ్దంగా సాగుతున్న జీవితంలో యాక్టివ్ మోడ్లోకి వెళ్తారు మీరు మళ్ళీ. చాలా బాగుంటుంది. చాలా స్పీడ్గా మీ పనిని పూర్తి చేస్తారు. ఇంత ముందర ఒక 3 నెలలు చేసే పనిని ఇప్పుడు నెలల్లో కంప్లీట్ చేసేస్తారు. ఎవరి చేత మాట పడకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? రిలేషన్స్ రిపేర్ చేసుకుంటే ఎలా రిపేర్ చేసుకోవాలి? ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఎవరితోన్నా కానీ ఇంట్లో లేదు మీరు ఏమైనా మిస్టేక్స్ చేస్తున్నారా, ఎందువల్ల మీ లైఫ్ డల్ అయ్యింది, ఎందువల్ల స్లో అయ్యింది, దాన్ని యాక్టివ్ మోడ్లో తీసుకురావడం కోసం ఏం చేయాలో ఆ పని ప్రయత్నాలు చేస్తారు. అలాగే సహకారం లభిస్తుంది. ముఖ్యంగా మీకు అందరి నుంచి ఉద్యోగంలో కానీ ఇంట్లో కానీ సహకారం లభిస్తుంది మీకు, చాలా బాగుంటుంది. మీ ప్రొఫెషనల్ లైఫ్ తీసుకున్నట్లయితే వర్క్లో యాక్యురసీ పెరుగుతుంది. కష్టపడతారు. కష్టపడి డెవలప్ అవ్వడం కంటే కూడా చాలా సందర్భాల్లో అదృష్టం కలిసి వస్తుంది మీకేం చెప్పాలి. ఈ సంవత్సరం ఊహించని సపోర్టు, ఊహించని స్థాయిలోకి వెళ్ళడము, వర్క్లో చాలా యాక్యురసీ, 99.99% యాక్యురసీ. అలాగే సామాజిక సంబంధాలు, సరైన సామాజిక సంబంధాలు, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎంతలో ఉండాలి, అనవసరమైన చనువు ఎవరి దగ్గర తీసుకోకుండా, అనవసరం చనువు ఎవరికి ఇవ్వకుండా లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, సమాజంలో మీ మాట నిలబడాలి, గౌరవం రావాలంటే ఏం చెయ్యాలి, అవన్నీ మీరు చేస్తారు. అలా చేయడానికి మీకు అనేక అవకాశాలు వస్తాయి. వచ్చిన అవకాశం ఏది మీరు వదులుకోవద్దు. వచ్చిన అవకాశం ఏది మీరు వదులుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. చూద్దాం, ఇంకోసారి చూద్దామని రిస్క్ ఎందుకులే అనుకుంటే అవకాశం పోతుంది, మళ్ళీ వస్తుంది. 2-3 అవకాశాలు వస్తాయి మీకు అలాంటి ఈ సంవత్సరంలో, ఏది వదులుకోవద్దు. మీరు ఎంత దృఢంగా, ఎంత బలంగా మీరు నిలబడి లైఫ్ గురించి మీరు ఫ్యూచర్ ప్లానింగ్ ఆలోచించి ఇవన్నీ చేస్తారో అంత రకంగా మీ ప్రొఫెషనల్ లైఫ్ కానీ సోషల్ లైఫ్ కానీ డెవలప్మెంట్స్ వస్తాయి, బాగుంటుంది. పట్టింది బంగారంలా ఉంటుంది. సమాజంలో గుర్తింపు, గౌరవం, మీరు మంచివాళ్ళు, కేపబిలిటీ ఉన్న పర్సన్, మీరు సక్సెస్ఫుల్ పర్సనాలిటీ అయినా ఇలాగ ఉండాలి లైఫ్ అంటే ఒక రోల్ మోడల్గా ఉండడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు, విజయం సాధిస్తారు. ఇంక ఫైనాన్షియల్గా గౌరవప్రదంగా ఉంటుంది. సంపాదనలో కొత్త మార్గాలు వెతుక్కుంటారు. ఇబ్బంది పడకుండా చేయడం కోసం లైఫ్లో ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళ తర్వాత ప్లానింగ్ చేయడం కోసం ఏం చేయాలి, ఆల్టర్నేటివ్ ఫైనాన్షియల్ సోర్స్. చూడండి, సాఫ్ట్వేర్ జాబ్ చేసేడు కరోనా టైంలో 2 3 జాబ్స్ చేయడం, అలాగే ప్రతి వాళ్ళు కూడా ఆల్టర్నేటివ్ ఫైనాన్షియల్ సోర్స్ వెతుక్కుంటూ వెళ్ళారు. ఆ టైంలో యాక్టివ్ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు బాగున్నారు, మన కర్మ ఇంతే అనుకున్న వాళ్ళు అలాగే ఉన్నారు. అందుకని ఈ సమయంలో మీకు లైఫ్లో కొత్త బిగినింగ్ స్టార్ట్ అవుతుంది. మీకు కొత్త బిగినింగ్ ఉంటుంది, ఆలోచనల మెచ్యూరిటీ, అవకాశాలు కలిసి రావడం, వచ్చిన అవకాశాలు మీరు ఒడిసిపెట్టి పట్టుకోవడం, ఈ మూడు మీకు జరుగుతాయి జీవితంలో. అందువల్ల చాలా అత్యున్నతమైన సంవత్సరంగా ఉండబోతుంది ఈ సంవత్సరం అని చెప్పి మీకు చెప్పవచ్చు. మధ్యలో చిన్న చిన్న చికాకులు, ఇబ్బందులు ఏమైనా రావచ్చు, అవి వచ్చినా కానీ ఓవరాల్గా మీకు పీస్ఫుల్గా చాలా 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 బాగుంటుంది. నక్షత్రాల వారీగా మనం చూద్దాం. కృతికా నక్షత్రం వాళ్ళకి 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంపరర్. మృగశిర 1, 2 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of cups. ఇంకో కార్డు తీసుకుందాం కొంచెం క్లియర్ ఆన్సర్ కోసం. కింగ్ ఆఫ్ పెంటికల్స్ కృతిక వాళ్ళకి, రోహిణి వాళ్ళకి. ఎస్ ఆఫ్ పెంటికల్స్ మృగశిర వాళ్ళకి. సన్. కృతికా నక్షత్రం వాళ్ళు మొదట 2-3 నెలల పాటు మీరు పని చేయడం కంటే కూడా షార్ట్ కట్ వెతుకుతూ ఉంటారు. తర్వాత వాస్తవం తెలుసుకొని ముందుకెళ్తారు. మొదట ఒక 2-3 నెలల పాటు మీకు ఫ్రూట్ మీద ఆశ ఉంటుంది, పని చేయరు. నా శాలరీ హైక్ కావాలి, ఉద్యోగం మారాలి, టెక్నాలజీ కొత్త టెక్నాలజీకి వెళ్ళిపోవాలి, రకరకాల రకరకాల ఆలోచనలు, ఇల్లు కొనేయాలి, లేదా కారు కొనేసుకోవాలి, రకరకాల ప్లాన్స్ ఉంటాయి. ఏది కూడా ప్రాక్టికల్గా కాకుండా వర్క్ చేయకుండా షార్ట్ కట్స్ ఆలోచిస్తూ ఉంటారు. ఫలితం మీద దృష్టి తప్ప పని మీద దృష్టి ఉండదు. ఒక 2-3 నెలలు పోయిన తర్వాత కొంత మూమెంట్ వస్తుంది, అర్థమవుతుంది, లేదు మనం చేస్తుంది ఏది రాంగ్, ఇది దీన్ని కరెక్షన్ చేసుకోవాలి అని కరెక్షన్ చేసుకుని ఎవరి సపోర్ట్ మీకు అవసరం, ఎవరి గైడెన్స్ మీకు అవసరం మీరు తెలుసుకుని వాళ్ళతో మీరు మాట్లాడి వాళ్ళు సపోర్ట్ చేసుకుని ముందుకెళ్తారు, బాగుంటుంది. ఇంక రోహిణి నక్షత్రం వాళ్ళు ఈ సంవత్సరం మీ దృష్టి అంతా కూడా డబ్బు మీదే ఉంటుంది ఎక్కువగా. డబ్బు ఉంటే మనీ మేక్స్ మెనీ థింగ్స్ అని చెప్పినట్టుగా మీరు డబ్బు ఉంటే మనం ఏదైనా సాధించగలం అనేటువంటి దీంట్లో ఉండి ఆ డబ్బు మీదే దృష్టి పెట్టుకుంటారు. వాస్తవిక జీవితాన్ని దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు చాలా సందర్భాల్లో. జీవితాన్ని కొంత అనుభవించాలి, ఉన్న డబ్బు ఖర్చు పెట్టుకోవాలి, మీకోసం మీరు ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు ఎవరి డబ్బు సంపాదించినా పిల్లలకి ఇవ్వాలని అనుకుంటాం ఎవరైనా కానీ, నేను సంపాదించిన మా పిల్లలకి ఇవ్వాలని అనుకుంటాను. కానీ ఎంతో కొంత నేను నా కోసం ఖర్చు పెట్టుకోవాలి కదా, నేను బాగుండాలి, మంచి బట్టలు వేసుకోవాలి, హెల్త్ ప్రాబ్లం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఇవన్నీ నాకు నేను చేసుకోవాలి. లైఫ్ని అనుభవించాలి కొంత. ఒక తెలియని ఒక ట్రాన్స్లో ఉంటారు, ఒక భ్రాంతిలో ఉంటారు. దాని నుంచి బయటకు వచ్చి మీరు వాస్తవంలోకి రండి. ఎంత కష్టపడాలో అంతా కష్టపడండి. మీ కెపాసిటీ నెలకు 2 లక్షల రూపాయలు అనుకోండి సపోజ్ సంపాదన, మీరు 10 రోజులు చేసినా మీకు 2 లక్షలు వస్తుంది సంవత్సరం. నెలంతా కష్టపడినా 2 లక్షలు వస్తుంది. వచ్చే అవుట్పుట్లో మార్పు ఉండదు, కానీ శ్రమను తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఇక మృగశిర వాళ్ళకి వస్తే తొందరపాటు మాటలు మాట్లాడద్దు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, ఎక్కువ డిలే చేయొద్దు. అవకాశం వచ్చింది పట్టేసుకోవాలి. మీకు చెప్పానుగా, ప్రొఫెషనల్ వచ్చిన అవకాశం ఒడిసి పట్టుకోవాలి, ఏది వదులుకోవద్దు. అవకాశాలు 3-4 వస్తాయి, ఏది వదులుకుండా పట్టుకోవాలి. అది మృగశిర వాళ్ళకి కనబడుతుంది. మీకు ఊహించిన సహాయం లభిస్తుంది. మీరేంటంటే ఓ తెలియని భ్రాంతిలో ఉంటారు. ఇప్పుడు సపోర్ట్ చేసుకుని వెళ్తే ఫ్యూచర్ వెళితే తలంచుకుని ఉండాలేమో, వీళ్ళు నన్ను లోకుగా చూస్తారేమో, ఈ రకమైన భ్రాంతిలో లైఫ్ని కొంచెం అప్ అండ్ డౌన్స్ చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా లైఫ్ని ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేయడం కోసం ఏం చేయాలి? దొరికిన సపోర్ట్ తీసుకోండి. మీరు దొరికిన సపోర్ట్ తీసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా జీవితం సాగుతుంది, బాగుంటుంది. వచ్చిన అవకాశం ఏది వదులుకోకుండా పట్టుకోవడం ముఖ్యమైనటువంటి సూచన ఈ మృగశిర వాళ్ళకి. పరిహారం ఏం చేసుకోవాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 9 ఆఫ్ పెంటికల్స్ కృత్తికా నక్షత్రం వాళ్ళు. కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 2, 3, 4 పాదాల వాళ్ళు. మీరు మీ కులదేవత పూజ చేసుకోండి. నిత్యానుష్ఠానం, మీకు ఏదైనా ఉపదేశం, మీ గురువు గారు ఏదైనా ఉపదేశం, మంత్రం ఏదో ఉపదేశం ఉంటే అది చేసుకోండి, నిత్యానుష్ఠానం చేసుకోండి. ఒకవేళ ఇంతవరకు మంత్రారాధన, మంత్రజపాలు అంటే అలవాటు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయండి. చేస్తే మీకు సంవత్సరం అంతా కూడా మీకు బాగుంటుంది. వటుక భైరవుడు కానీ సుబ్రహ్మణ్య స్వామి కానీ. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? 6 ఆఫ్ వ్యాండ్స్. ఇంకో కార్డు తీసుకుంటాను.
Two of Pentacles. శరభేశ్వరుడిని ఆరాధన చేయండి. ఈ మధ్యకాలంలో శరభేశ్వర పూజలు ఇవన్నీ చాలా ఎక్కువగా చేస్తున్నారు చాలామంది. మనం కూడా రెగ్యులర్ శరభేశ్వర పూజని ఎక్కువ మంది పరిహారం చెప్తూ ఉంటాను. సమస్త కష్టాలు తొలగించేవాడు శరభేశ్వరుడు, ఆకాశ భైరవుడు. ఒకవేళ ఆ దేవాలయం మీ దగ్గరలో తమిళనాడులో ఎక్కువ ఉన్నాయి, తెలుగు ప్రాంతంలో లేవు దేవాలయాలు. శరభేశ్వరుడు కానీ వీరభద్రుడు కానీ ఆరాధన చేయండి. చేస్తే మీకు అన్ని రకాలుగా మీకు బాగుంటుంది. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీస్తాను. Queen of Pentacles. ప్రయత్నపూర్వకంగా భువనేశ్వర అమ్మవారి మంత్రోపదేశం తీసుకోండి. ప్రయత్నం చేసి ఉపదేశం తీసుకుని జపం చేయండి. లేదు మన జపం వీలు కాదు, అవన్నీ మనం పాటించలేమనుకుంటే భువనేశ్వరి కవచం చదువుకోండి. చదువుకుంటే మీకు బాగుంటుంది. భువనేశ్వరం వారి ఆరాధన లేదా మాతంగి అమ్మవారి ఆరాధన చేయడం మూలంగా సకల శుభాలు పొందుతారు. ఈ జనవరి నెలలో మాతంగి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. మంత్రోపదేశం తీసుకుని జపం చేసుకోండి. లేదా మాతంగి కవచం లేదా భువనేశ్వరి కవచం ఈ సంవత్సరం చదువుకోండి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.